రాష్ట్రం అంతా మహానాడు సందడే కనిపిస్తోంది. అంతా మొత్తం పసుపుమయం, పసుపు జెండాలు. ఎందుకంటే ఆల్రెడీ మినీ మహానాడులు నడుస్తున్నాయి. అతిపెద్ద మహానాడు రేపు జరగబోతోంది. సో ఇటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ తీర్మానాలు చేస్తున్నారు. ఏంటి కొన్ని కొన్ని తీర్మానాలు చేస్తూ అందులో ప్రధానంగా Lokesh గురించి ఎక్కడికి తీర్మానాలు చేస్తున్నారు. లోకేష్ని వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలని, లోకేష్కి పూర్తిగా అధ్యక్ష బాధ్యతలు చేయాలి అప్పచెప్పాలని, లోకేష్ని సీఎం చేయాలని, రకరకాలుగా అంటే Lokesh సారథ్యంలో నడవాలనుకుంటున్నాం, లోకేష్ని సారథిగా చూడాలనుకుంటున్నాం, Lokesh ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాం, Lokesh అధ్యక్షతన పనిచేయాలనుకుంటున్నాం అంటూ మినీ మహానాడులో ఎక్కడికక్కడ నాయకులు తీర్మానాలు చేస్తున్నారు. ఎక్కువగా యువత చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇందులో భాగంగానే మొన్న మధ్యన పిఠాపురంలో కూడా Lokesh సారథిగా ఉండాలంటూ జ్యోతుల నవీన్ లాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. అలాగే అంటే ఇక్కడ ఎక్కువ యువ నాయకులే ఎక్కువ చేస్తున్నారు. మళ్ళీ అదే జ్యోతుల నెహ్రూ గారు అదే కాకినాడలో సంబంధించిన మినీ మహానాడులో ఒక రకంగా కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీలో ఉన్న లోపాలని ఎండగట్టేశారు, ఒక రకంగా తూర్పారబట్టారని చెప్పాలి. అయితే ఇక్కడ కీలకమైన అంశం తిరుపతికి సంబంధించి కూడా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా Lokesh పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు అప్పగించాలంటూ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గ మినీ మహానాడులో తీర్మానం చేశారు. ఆ పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో శుక్రవారం మినీ మహానాడు జరిగింది. ఈ సందర్భంగా లోకేష్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలని శాప్ చైర్మన్ రవినాయుడు ప్రతిపాదించగా సభ తీర్మానం చేసింది. కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు దీపక్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సుగుణమ్మ, కుర్లగొండ రామకృష్ణ, పాసం సునీలు, బొజ్జల సుధీర్, పనబాక లక్ష్మి కూడా పాల్గొన్నారు. మొత్తానికి ఎక్కడికక్కడ ఇప్పుడు Lokesh గురించి తీర్మానాలు చేస్తున్నారు. ఇవన్నీ రేపొద్దున మహానాడులో ఇచ్చి ఈ వీళ్ళందరి కోరిక మేరకు ఆయన మరి ఏమన్నా ఒక అతిపెద్ద ప్రమోషన్ ఇచ్చి అక్కడ కూడా ఒక తీర్మానం చేస్తారా ఏంటనేది ఇంక వేచి చూడాలి.